హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఉప్పు మిరపకాయలు పెడుతున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారిగా అలవాటైందంటే ఇంకా వాటిని మరవరు. తోటకూర పప్పు, వంకాయ బజ్జీ, పప్పులుసు, సాంబార్ అన్నిట్లోకి నంచుకోవచ్చండి. నెంబర్ వన్ వచ్చేసి పెరుగన్నం అండి. పెరుగన్నంలోకి, చద్దన్నంలోకి సూపర్గా ఉంటాయండి. నేను మిరపకాయలన్నింటినీ ముందు రోజే కడిగి ఆరబెట్టుకున్నాను. మామూలుగా కొంతమంది చెమ్మ ఉండొచ్చు అంటారండి. ఎందుకో నేను చెమ్మ ఏమీ లేకుండా ముందు రోజే కళ్ళుప్పేసి బాగా కడిగి ఆరబెట్టేస్తానండి. ఆరబెట్టేసిన తర్వాత నెక్స్ట్ డే అండి ఇది. ఈ విధంగా పచ్చిమిరపకాయల్ని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక ఘాటులాగా పెడుతున్నానండి. అంటే జస్ట్ కట్ చేసి వదిలేస్తున్నాను. గింజలు లాంటివి ఏమి బయట రాకుండా చూసుకోవాలి. మనం ఉప్పు ఏమైనా వేసిన మసాలా అదంతా అది పీలుస్తుందండి, లోపలికి వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఆ పచ్చిమిర్చి మంచి టేస్ట్ వస్తుంది. కింద వరకు ఘాట్లు పెట్టుకోవాలి. పాతకాలంలో అయితే దబ్బనంతో లైట్గా గుచ్చేవాళ్ళండి. ఆ విధంగా గుచ్చితే పెద్దగా లోపలికి మసాలా లాంటివి ఏమి వెళ్ళవు, పెద్దగా పీల్చదండి. అందుకని చెప్పేసి మేము ఘాటు పెట్టుకుంటాము. ఈ విధంగా లైట్గా ఒక సైడ్ మాత్రానికే పెట్టుకోవాలండి, రెండో వైపు పెట్టకూడదు ఘాటు. చాలా బాగుంటాయండి. కట్ చేసిన వాటిని ఒక డబ్బాలో వేసుకుందామండి. ఎడల్పుగా ఉండాలి మూత. ఒక రెండు మూడు రోజుల వరకు ఇట్లనే ఉండాలండి ఈ డబ్బాలోనే. కట్ చేసుకున్నట్టు కాడలు ఉంటేనే మంచిదండి, కాడలు ఏం తుంచొద్దు. డబ్బాలో వేసుకున్న తర్వాత దీనిలో కొన్ని మసాలాలు యాడ్ చేస్తాను చూడండి, చాలా బాగుంటాయి. మసాలాలంతా బాగా ఊరి పచ్చిమిరపకాయ దానిలో నాని మంచి టేస్ట్ వస్తుంది. ఈ గ్లాస్ నిండా నేను హాఫ్ కేజీ పచ్చిమిరపకాయలండి, హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉంటాయి. ఒక టీ గ్లాస్ నిండా కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. మిక్సీ కొట్టుకున్నానండి కల్లుప్పుని, లైట్గా విప్పర్తో తిప్పుకున్నాను. అంటే కరగడానికి టైం పడుతుంది అనమాట. కల్లుప్పు డైరెక్ట్గా కానీ యాడ్ చేస్తే కొంచెం అంటే లేటుగా కరుగుతుంది. అందుకోసం లైట్గా విప్పర్తో తిప్పుకున్నాను. కల్లుప్పు యాడ్ చేసుకున్న తర్వాత వన్ బై వన్ చూపిస్తాను. చాలా బాగుంటాయి, మంచి సువాసన అండి. మా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి ఉప్పుమిరపకాయలు. మా పిల్లలు అయితే అసలు కారమే లేవమ్మా బాగున్నాయి అనేసి అంటారు. అంటే మీరు కారం ఉన్నాయనేసి మీరు అనుకోవచ్చు, అందుకనేసి చెప్తున్నాను. అసలు మనం వేసే మసాలాల వల్ల అసలు కారమే ఉండవండి. వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ వాము కలిపి మిక్సీ కొట్టానండి. ఆ పొడి ఇది వేయించి మిక్సీ కొట్టానండి దూరగా.
అది రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేశాను. దీనివల్లే ఉప్పు మిరపకాయలకి మంచి టేస్ట్ వస్తుందండి, సువాసన. హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. ఒక నిమ్మకాయ మొత్తం పిండుతున్నానండి, రెండు చెక్కలు. గింజలు తీసేసుకునేసి చేయి పెట్టుకుంటే గింజలు లేకుండా పడకుండా ఉంటాయి, రసం వరకే పడుతుంది. నిమ్మకాయ వల్ల మంచి టేస్ట్ వస్తుంది, కలర్ కూడా మంచి కలర్ వస్తుందండి. వైట్ కలర్లో వస్తాయండి ఉప్పు మిరపకాయలు నిమ్మకాయ పిండితే. నిమ్మకాయ పిండకుండా ఉంటే కొంచెం వేరే కలర్లో వస్తాయి, మీరు గమనించవచ్చు అది మీరు పెట్టుకున్నప్పుడు కూడా. ఒక నిమ్మకాయ మొత్తం పిండేశాను. గడ్డ పెరుగండి ఒక చిన్న కప్పు నిండా యాడ్ చేశాను. గడ్డ పెరుగు చిక్కటి పెరుగుగా ఉంటేనే బాగుంటుంది. ఇది మొత్తం కలిపి ఒక టూ అవర్స్కి ఒకసారి అట్లాగా ఆ విధంగా ఎగరేస్తా లేదా గెరిటి పెట్టైనా పర్వాలేదండి, కలిపెడతా ఉండాలా. ఒక one one and half day మొత్తం ఈ విధంగానే చేశానండి. మొత్తం అంటే టూ అవర్స్కి ఒకసారి అట్లా కలుపుతూ ఉంటే అది నానాలండి. ఇప్పుడు మనం నిమ్మకాయ పెరుగు అవన్నీ వేస్తున్నాం కదా, కల్లుప్పు అవన్నీ యాడ్ చేస్తున్నాం కదా, అది మొత్తం నానాల. మధ్య మధ్యలో వచ్చి కలిపెట్టుకుంటూ ఉండాలండి. ఆ కిందకి వాటర్ వచ్చి ఉన్నాయి చూడండి, ఆ వాటర్లో ఈ పచ్చిమిర్చి బాగా నానాలి. టూ డేస్ వరకు ఎండబెట్టవాకండి, టూ డేస్ వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. టూ డేస్ తర్వాత ఒక క్లాత్ వేసుకొని ఎండ ఎండలో మంచి ఎండలో టూ డేస్ వరకు ఉత్త పచ్చిమిరపకాయలు మాత్రానికి తీసి ఎండబెట్టాలండి. మళ్ళీ ఆ నైట్ ఎండిన తర్వాత, డే మొత్తం ఎండిన తర్వాత నైట్ తీసి మళ్ళీ అదే నీళ్ళల్లో వేసుకోవాలి. ఆ విధంగా మొత్తం నీళ్ళన్నీ అయిపోవాలండి. కరకరలాడేటట్టుగా ఎండబెట్టుకోవాలండి బాగా. ఈ విధంగా తయారవుతాయి వేయించిన తర్వాత, వేయించక ముందు ఈ విధంగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you.